ఎక్కడికి వెళ్ళినా ఎటువైపు వెళ్ళినా కూడా అదే. వరంగల్ బరిలో నికార్సైన తెలంగాణవాది కడియం కావ్య పార్టీ మారడంతో అనూహ్యంగా తెర మీదకి వచ్చిన పేరు. ఉద్యమ సహచరుడికి టికెట్ ఇచ్చిన గులాబీ బాస్, క్రమశిక్షణ కలిగిన కార్యకర్త డాక్టర్ సుధీర్ కుమార్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో పేరున్న నేత. గెలుపుపై బీఆర్ఎస్ శ్రేణులలో ధీమా అంటూ కూడా చూడొచ్చు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా అనూహ్యంగా తెరపైకి వచ్చిన వ్యక్తి డాక్టర్ మారపల్లి సుధీర్ కుమార్. ఉద్యమకారుడిగా ప్రస్థానం దాదాపు 3 దశాబ్దాలకు పైగా రాజకీయ జీవితం ఉన్న నాయకుడిగా ఉమ్మడి వరంగల్ నాయకులకు బాగా తెలిసిన పేరు. క్రమశిక్షణతో పార్టీకి విధేయుడితో పార్టీ ఆవిర్భావం నుంచి కేసీఆర్ వెన్నట్టు ఉన్న నాయకుడు. ఆయనలోని ఈ గుణాలే నేడు ఏకంగా పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలిచే అవకాశాన్ని ఇచ్చాయి. పదవుల కోసం పాకులాడకుండా పార్టీ ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించే వారికి ఆ పదవులే వెతుక్కుంటూ వస్తాయనడానికి సుధీర్ కుమార్ ఓ ఉదాహరణ. ఎంపీ సీటును కోట్లు ఖర్చు పెట్టి కొనుక్కుంటున్న నేటి రోజులలో కేవలం పార్టీ సిద్ధాంతాలను తూచా తప్పకుండా పాటించే ఓ కార్యకర్తకు టికెట్ ఇవ్వడం అనేది అరుదైన విషయం అంటూ కూడా మీరు అందరూ చూస్తున్నారు. నేనేమని చెప్తున్నానంటే కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు, నా పార్టీకి సంబంధించి ఎవడెవడైతే పందికొక్కులాగా ఇక్కడ దొబ్బి తిని పదవులను అనుభవించి ఈ పార్టీ నుండి వెళ్ళిపోయిలో ఇతర పార్టీలలో ఉన్నారు కదా, ఈ రోజు అదే గులాబీ పార్టీకి అన్యాయం చేశారు కదా, నేను ఎంతో వందలాది మంది కార్యకర్తలను ఇప్పుడు నాయకులుగా తీర్చిదిద్దుతా అన్నాడు, తీర్చిదిద్దిండు. ఇదే ఉదాహరణ గుర్తుపెట్టుకోరి. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ కోసం, ఎవరైతే కేసీఆర్ కోసం పనిచేస్తారో ఖచ్చితంగా వాళ్లకు రేపు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఉదాహరణ ఇది. పార్టీ కోసం పనిచేసిండు. ఈ రోజులలో ఓ పార్లమెంట్ సీటు కావాలంటే ఎన్ని వందల కోట్లు ఇస్తలేరు మనకు తెలియదా? ఓ ఎమ్మెల్యే టికెట్ కావాలంటేనే కోట్లాది కోట్ల రూపాయలు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి అలాంటప్పుడు పైసలు పెట్టి కొనుక్కున్నప్పుడు పార్టీ గుర్తించి గిఫ్ట్గా ఇచ్చింది. నువ్వు గెలుస్తున్నావు, నువ్వు గెలువు, నువ్వు ప్రచారం చేసుకో అని చెప్పింది. ఇది కదా కావాల్సింది. ఇక చూడుర్రి, అహంకారం వర్సెస్ మానవతావాదం, నాగర్ కర్నూలు బరిలో ఆసక్తికరమైన పోరు. నెట్టింట వైరల్ అవుతున్న వీడియో. నిరాడంబరతకు కేరాఫ్ అడ్రస్ ఒకరు, తోటి వారిని గౌరవించని వ్యక్తిత్వంతో మరొకరు. అన్నీ ఉన్నమ్మా అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేనమ్మా ఎగిరెగిరి పడుతుంది. ఇలాంటి సామెతలు ఉత్తగానే పుట్టుకరావు. విద్యుత్ ఉన్నోళ్లకు నిండుకుండలా తొనకరు బెనకరు. సమాజం పట్ల విద్వత్ ఉన్నోళ్ళు ఆ తోటి వారి పట్ల సమాన భావంతో జీవితాలను గడుపుతారు. కానీ కొంతమంది మాత్రం చప్పుడు ఎక్కువ పని తక్కువగా అన్నట్లుగా ఉంటారు. రాజకీయాల కోసం అతి చేస్తూ ఉంటారు. లేని దాని పైకి చూపిస్తూ పని కానిచ్చేస్తూ ఉంటారు. అందరూ ఒకటేనన్న భావంలో మాటలలో మాత్రమే చూపిస్తారు, చేతులలో పక్కన పెట్టేస్తారు. అంబేద్కర్ వాదాన్ని నెత్తిన పెట్టుకున్నట్లుగా కనిపిస్తారు, కానీ వారు ఆచరణలో మాత్రం ఎక్కడా కనిపించరు. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు బరిలో నిలిచిన ఇద్దరు వ్యక్తుల గురించి రాసుకొచ్చిన ఉత్పోద్ఘాతం ఇది. అందులో ఒకరు బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇంకొకరు మల్లు రవి. అసలు ఏం జరిగింది అనేది తెలంగాణ బిడ్డలకే బాగా తెలుసు. ఈ వీడియో చూస్తే, ఈ ఫోటో చూస్తే అందరికీ అర్థమైపోతుంది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విద్యావంతుడు, ఐపీఎస్ ఆఫీసర్గా చేసిండు, 10 లక్షల గురుకులాలను ఏర్పాటు చేసిండు, ఎంతో మంది డాక్టర్గా, లాయర్గా, పైలట్లుగా, దాంతోపాటు ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కించేందుకు దళిత, పేద, బీసీ అన్ని వర్గాలకు సంబంధించిన బిడ్డలకు చదువు చెప్పిన గొప్ప గనుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కనీసం ఓ బిడ్డచ్చి కుర్చీ మీద కూర్చుంటా అంటే ఇక్కడ కాదురా కూర్చునే దొబ్బే అన్నాడు మల్లు రవి. ఇక్కడనే మీకు అర్థం కావాలి ఎవరు మానవతావాది. అన్నం చేతిలో పట్టుకొని ఆ ప్లేట్లో పట్టుకొని కూర్చొని తింటా, పాపం ఆయన కాలేను ప్రచారం చేసి కాళ్ళు వస్తున్నాయో లేకపోతే కూర్చొని తింటే కంఫర్ట్గా ఉంటాయి, ఎవరి వాళ్ళది వాళ్ళది. కానీ కనీసం కూర్చోకుండా ఇక్కడ కూర్చోవద్దు బిడ్డ దొబ్బే అన్నాడు మల్లు రవి. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్లో కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా, ఇకనైనా చెప్పిన కదా, నాగర్ కర్నూలు అభ్యర్థి ఎవరు, నాగర్ కర్నూలులో గెలిచేది ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇంకా మాటే లేదు, దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుస్తాడు, నాగర్ కర్నూలు ప్రజలు పట్టం కడతారు, నాగర్ కర్నూలు భవిష్యత్తు మారుస్తాడు. దీంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు, మీరు గుర్తుపెట్టుకోరి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే అంతే, ఇంకా ముచ్చటే లేదు.